పార్టీకి సంబంధించిన నాయకులు గ్రామ పంచాయతీ వద్ద ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఏదో మండలం రానట్టు, ఏదో ఐలయ్య గారు మాటిచ్చి తప్పించుకున్నట్టు వాళ్ళు ఏదో ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ పెట్టే ముందు రోజు ఒక శనివారం నాడు అఖిలపక్షం అని చెప్పి BJP party, TRS party, communist party ముగ్గురు కూర్చోవడం, గ్రామ పంచాయతీలో కూర్చోవడం జరిగింది. ఆ క్రమంలో సిపిఐకి సంబంధించిన వ్యక్తి, బీజేపీకి సంబంధించిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరు, అఖిలపక్షం అని మీరు ఎట్లా చెప్తున్నారని అంటే ఆ తరుణంలో అప్పుడు కూర్చున్న తర్వాత నాకు మా గౌరవ సర్పంచ్ గారికి ఫోన్ చేసి మేము ఇక్కడ కూర్చున్నాం రావాలని చెప్పడం జరిగింది. మీరు అనుకోని ఈ అఖిలపక్ష మీటింగ్ అని పెట్టి ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూర్చుర్రు. కూర్చున్న తర్వాత మేము యాదికొచ్చి మమ్మల్ని పిలుస్తుర్రు. అఖిలపక్షం అన్నప్పుడు అందరు ఐక్యతతో ఉన్నప్పుడే అఖిలపక్షంగా భావన ఏర్పడుతుంది. అఖిలపక్షం అంటే ఐక్యత కావాలి. మీరు ఇట్లా కూర్చొని మనసులో నీరు గార్చినట్టు చేసి మనను దిగజారినట్టు పిలిస్తే మాత్రం గౌరవం తగ్గినట్టు ఉంటుందని చెప్పి మందలించడం జరిగింది. అన్నప్పుడు వాళ్ళు దానికి గౌరవ వెంకటేశ్వర గారు ఏమన్నారంటే, అల్లుడు మేము పిలిచింది ఇక్కడికి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోదాము, ఈ మండలం గురించి చర్చిద్దాము అని చెప్పి మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పిన, పలుమార్లు ఎమ్మెల్యే గారు మామూలునే గుర్తు చేస్తుర్రు. మీ రఘునాథపురం మండలం ఏదైతే మాట ఇచ్చినామో ఆలేరు డివిజన్ కానీ రఘునాథపురం మండలం కానీ దీని గురించి పలుమార్లు ముఖ్యమంత్రితో మాట్లాడినా ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో మండలం ఏర్పాటుకు ఆలేరు డివిజన్కు పూర్తి స్థాయిలో పూర్తి మద్దతుగా మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మండలం ఏర్పడే దిశగా ఉంది కాబట్టి మీరు భయపడదన్న. రఘునాథపురం మీ ఆశయం, రఘునాథపురం మండలం అనేది మీ ఆశయం కాబట్టి మీ ఆశయం నెరవేర్చడానికి నేను ముందున్నా, నేను కూడా మాట ఇచ్చిన దాన్ని కట్టుబడి ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది.
దాంట్లో ఆయన మీరందరూ కూర్చున్నాక నేను ఎందుకు వస్తాను, నేను రాను, మేము మా ప్రయత్నం మేము చేస్తాం అని మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆయన రానంటున్నాడు కదా, మాజీ ఎంపీటీసీ భర్త బుడియపేట గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఆయన కూడా అదే విధంగా మాట్లాడాడు. కానీ 5 నిమిషాల తర్వాత మా అందరి దగ్గరికి వచ్చిండు. మేము బీజేపీలో కూర్చున్నాం, బీఆర్ఎస్ కూర్చున్నాం, సిపిఐ కూర్చున్నాం, సిపిఐ కూర్చున్నాం, అందరూ కూర్చున్నాం. వారికి వచ్చి ఎమ్మెల్యే గారు సానుకూలంగా ఉన్నారు, మేము పోయినప్పుడల్లా వారే యాడ్ చేస్తారు మండలం నుంచి కానీ ఆయన చెప్పడం జరిగింది. అరే వాస్తవం కావచ్చు, ఆయన చెప్తుండొచ్చు, మీకు ఇప్పుడు ఇవాళ మాకు చెప్పినా మాకు తెలిసింది, అంతకుముందు మాకు తెలియదు కదా, మీరు చెప్పింది మంచిగా ఉంది. కానీ ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయి కాబట్టి మనం అందరం పోయి కలుద్దామంటే నేను అపాయింట్మెంట్ తీసుకుంటా, రేపు ఆదివారం పోదామని ఆ శనివారం రోజు చెప్పడం జరిగింది. మేము అనుకున్నాం సరే పోదామని మేము రెడీ అన్నాం. లెటర్ తయారు చేయాలి ఒకటి మెమోరాండం అంటే చేద్దామని చెప్పినాం. అదే రోజు సాయంత్రం పెంటయ్య గారికి ఫోన్ చేస్తే నేను లేను, గుట్టలో ఉన్నా, వచ్చినాక తయారు చేద్దామన్నాడు. ఆ రోజు అయిపోయింది. పొద్దున 9:30కు ఆదివారం రోజు గ్రామ శాఖ అధ్యక్షుడు బింగి రమేష్ గారు నాకు ఫోన్ చేసి, మీరు రెడీ అయినా పోదామంటే మేము రెడీ ఉన్నామా అని చెప్పిన. మాకు మామ అవుతాడు ఆయన. అదే ఉద్దేశంతో మామ రెడీ ఉన్నాము, మేము అందరూ కూడా చెప్తే బీజేపీలో రెడీ ఉండు, మేము అందరూ రెడీ పోదామంటే ఆ లెటర్ తయారు కాలే కదా అంటూ. లెటర్ మాత్రం ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ భర్తకు సర్పంచ్, మాజీ సర్పంచ్ శ్రవణ్ గారికి ఎరక, నేనైతే లెటర్ తయారు చేయలేదు అంటే వాళ్ళు కూడా చేయలేదు కదా, చేసినాక పోదామంటూ. లెటర్తో అవసరం లేదు, మనం ఎమ్మెల్యే దగ్గర పోయి విన్నవించుకుందాం, సార్ మాకు మీరు మాట ఇచ్చారు కదా, మండలం ఈ సెషన్లో ప్రస్తావిస్తే బాగుంటుందని మేము విన్నవించుకుందాం, లెటర్ కావాలంటే అప్పుడప్పుడు తెల్లకాయం రాసిద్దాం, లేకపోతే ఇప్పుడు టైప్ చేపిద్దాం అంటే లేదు నేను లెటర్ తయారు చేసినాక బుధవారం రోజు పోదామని వాళ్ళే టైం పెట్టారు. అరే టైం అయిపోతుంది, అసెంబ్లీ అయిపోతుంది, బాగుంటుంది కదా, ఇప్పుడే పోదాం అంటే లేదు నేను బుధవారం పోదాం అంటే మీరు అధికార పక్షం కాబట్టి మీ ద్వారా మీరు రావాల్సింది కాబట్టి మీ మాటకు మేము సరే అన్నాం. కానీ అదే రోజు నైట్ 9 గంటలకు బుడిగ పెంటయ్య గారు నాకు ఫోన్ చేసి, ఎమ్మెల్యే గారు అసెంబ్లీ అయిపోయేంత వరకు కలవనంటున్నారు, అసెంబ్లీ తర్వాత రమ్మన్నారు, అసెంబ్లీ తర్వాత పోదాం మనం అంటే, అరే ఈ అసెంబ్లీలో మాట్లాడడానికి మనం పోయి కలుద్దాం అంటున్నాం, ఇళ్ళనే తప్పకుండా ఇప్పుడే మాట్లాడితే వస్తాను కాదు, పోయి కలుద్దామని చెప్పడం జరిగింది. కానీ వారు ఎమ్మెల్యే గారు కలవని అన్నారు కాబట్టి వద్దు వద్దని సరే అంటే మీ ఇష్టం అని చెప్పడం జరిగింది. కాకపోతే మేము ఏం చేసినంటే మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ తరఫున ఈ పేపర్ స్టేట్మెంట్ అని ఇస్తే వారు ఎమ్మెల్యే గారు చూస్తారని ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఎమ్మెల్యే గారు మీరు ప్రయత్నం చేస్తున్న బాగున్నది, గంధమల్ల గురించి చేశారు, బస్సాపు గురించి, ఈ ఆలయ రెవెన్యూ గురించి మాట్లాడారు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా Raghunathpur గ్రామాన్ని కూడా అసెంబ్లీలో ప్రస్తావించి మండలం ఇప్పగలరని కోరుకుంటున్నామని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి సోమవారం రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి, మేము రమ్మంటే కట్కం వెంకటేశం గారు నాకు వీలు కాదన్నాడు, బుధవారం బేసారం నమూనాలు రోజు వీలు కాదన్నాడు అని తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని బదనాం చేసిండని లేని అపవాదం నా మీద వేయడం జరిగింది. కానీ ఈ అపవాదం తప్పు. ఇది నా దగ్గర వాళ్ళు మాట్లాడిన ప్రతి ఒక్క మాటలున్నాయి. వారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెంటయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి, మీరు బీఆర్ఎస్ నాయకుడు కట్కం వెంకటేశ్వర గారు ఎమ్మెల్యే గారి దగ్గర పోతా అంటే వీలు కాదని చెప్పి అని చెప్పారు. కానీ తప్పు అది. మేము ఎప్పుడైనా రావడానికి రెడీ ఉన్నాం, ఈ రోజు పిలిచినా వస్తాం, రేపు పిలిచినా వస్తాం. కానీ వారు లేనిపోని ఆరోపణలు నా మీద వేసి నన్ను బదనాం చేసిన ప్రయత్నం చేశారు. కానీ ఆ బదనామైన ఓకే, ప్రజలకి ఎవరేం చేస్తున్నారో ఇప్పటికి కూడా మేము మండలం మన గ్రామం కావడానికి ఏ ప్రయత్నం చేయడానికి మేము రెడీ ఉన్నాం. మీ ఇప్పుడు మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉండే, అప్పుడు జరగలేదు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీ ద్వారా ఏ ప్రయత్నం చేసినా మేము వచ్చి మీకు సహకరించి మా అందరం కలిసి సహకరించుకొని మండలం చేసుకుందామని కోరుకుంటున్నాం.